అవిశ్వాస పరీక్షలో నెగ్గిన కాంగ్రెస్ పార్టీ అనంతరం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్పై మండిపడ్డాడు. అతిపెద్ద మున్సిపాలిటీ అయిన MAHABUBNAGAR మున్సిపల్ చైర్మన్ గా ఏమీ తెలియని ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టి నీచ రాజకీయాలు చేస్తావా అంటూ ఫైర్ అయ్యారు. డమ్మీ అభ్యర్థి చైర్మన్ గా ఉండడంతో కౌన్సిలర్లందరూ తలెత్తుకొని తిరగలేకపోయారని ఎమ్మెల్యే యెన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగేళ్ల పాటు పట్టణంలో జరుగుతున్న అరాచక పాలనకు పూర్తిగా అంతం చేసి ఒక స్వేచ్ఛాయుతమైన పాలనకు శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. త్వరలోనే కొత్త చైర్మన్ తో పాటు వైస్ చైర్మన్ ను ఎన్నుకొని పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. పట్టణంలో అభివృద్ధి ఆగిపోయిందని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారికి చెబుతున్నా అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని సవాల్ విసిరాడు. ఒక స్వేచ్ఛాయుతంగా కౌన్సిలర్లు తమ వార్డులో తిరిగి ప్రజల సమస్యల్ని పూర్తిగా పరిష్కరించేందుకు కృషి చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
నలభై తొమ్మిది మంది సభ్యులున్న మహబూబ్నగర్ మున్సిపాలిటీలో ఈరోజు ముప్పై ఆరు మంది సభ్యులు కోరంతో కూర్చొని చైర్మన్ పైన వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అది నెగ్గడం జరిగింది. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎందుకు మేము చైర్మన్ పైన వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టినాము అని చెప్పాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు గ్రామాలకు, పట్టణాలకు, మున్సిపాలిటీలకు రాజ్యాంగబద్ధంగా వాళ్లకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి కలలు కన్నారు. ఆ కలలను మన స్వర్గీయ ప్రధానమంత్రి తెలుగు తేజం పివి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో ఈ గ్రామాలకు మున్సిపాలిటీలకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇస్తూ ఆ రోజు రాజ్యాంగాన్ని సవరించడం జరిగింది. ఎందుకు అంటే భారతదేశంలో మూడు లేక ఐదు అంచెల ప్రజాస్వామ్య వ్యవస్థ నడవాలి. వార్డు మెంబర్ కార్డు నుంచి పార్లమెంటు దాకా ఎవరికి నిర్దేశించిన పనులు వాళ్ళు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి అన్న ఒక గొప్ప ఆలోచనతోటి ఈ అర్బన్ లోకల్ బాడీస్ను కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం. అంటే వార్డు మెంబర్స్ కానీ, ఇక్కడ కౌన్సిలర్స్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి. కౌన్సిలర్స్ ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవాలి, వాళ్ళకున్న ఇబ్బందులను కౌన్సిల్లో చర్చించాలి. ఇక్కడ మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో గత నాలుగు సంవత్సరాలుగా అది జరగలే.
కౌన్సిలర్లు తమ వార్డుల్లో అభివృద్ధి పనుల కోసం కానీ లేదా పట్టణానికి సంబంధించిన సమస్యల గురించి కానీ కౌన్సిల్లో చర్చించే అవకాశం ఎవరికీ రాలేదు. అధికార పార్టీ వాళ్ళకు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు రాలేదు. అంటే కౌన్సిల్ను నామమాత్రంగా చేసి కేవలం ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా ఇది ఒక వంశపారంపర్యమైన ఆస్తిలాగా ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీని నడిపించిన తీరు, ఒక డమ్మీని, ఒక కీలుబొమ్మను చైర్మన్గా చేసుకొని వారి ద్వారా అన్ని విషయాలను కూడా ఎటువంటి చర్చ లేకుండా భయపెట్టించి బెదిరించి పాస్ చేసుకున్న చరిత్ర మనం చూసినాం. మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యల చర్చ ఏ రోజు కూడా ఈ కౌన్సిల్లో గత నాలుగు సంవత్సరాలుగా జరగలే. మున్సిపల్ కౌన్సిలర్లు తమ వార్డు సమస్యలను ప్రస్తావించే అవకాశం కూడా ఏ రోజు కూడా చైర్మన్ గారు ఇవ్వలే. ఇక్కడ ఉన్న మాజీ మంత్రి గారు కూడా పూర్తి నిరంకుశ ధోరణితోటి ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసినందుకు, కౌన్సిలర్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు, ప్రజా సమస్యలను కౌన్సిల్లో చర్చ లేకుండా చేసినందుకు, అలాగే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డందుకు, మున్సిపాలిటీకి చెందిన కోట్ల రూపాయలను పనికిరాని ప్రాజెక్టులకు డైవర్ట్ చేసి ప్రజల సొమ్మును దుబారా చేసినందుకు, మున్సిపాలిటీ బయట కూడా మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బును తీసుకుపోయి ఖర్చు పెట్టినందుకు, వీటన్నిటినీ కూడా చూసి ఇక చాలు మేము భరించలేము అని చెప్పి అన్ని పార్టీల కౌన్సిలర్లు నిర్ణయం తీసుకున్నారు. ఇక మాకు ఈ చైర్మన్ వద్దు, ఈ వైస్ చైర్మన్ వద్దు, గతంలో ఉన్న ఎమ్మెల్యేకు మాజీ మంత్రి గారికి తొత్తులుగా పనిచేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మాకు ఆత్మగౌరవం లేకుండా చేసిన వీళ్లను ఖచ్చితంగా గద్దె దింపుతామని చెప్పి నిర్ణయం తీసుకొని అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది స్థూలంగా ఎందుకు కౌన్సిలర్లందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం ఇచ్చిండ్రు అనేది మహబూబ్ నగర్ని మున్సిపాలిటీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దాన్ని మళ్ళా రంగుపూసి ఎవరో డబ్బులు ఇస్తున్నట్టు, ఎవరో కొనుక్కున్నట్టు కౌన్సిలర్ల ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం చేసిండు. నిన్నటి దాకా డబ్బు సంచులు తీసుకొని ఫోన్లు చేసిర్రు. ఒక్కొక్క కౌన్సిలర్కు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు కూడా ఆఫర్ చేస్తాం, మీరు కోరం కాకుండా దీన్ని ఫ్లాప్ చేయాలని చూసిండు. అంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి లేదు. శాతనైతే దమ్ముంటే కౌన్సిలర్లను పంపించి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేయాలి, కానీ అట్లా చేయలే. కోరం లేకుండా చేసే ఒక దుర్మార్గపు కుట్ర డబ్బుల ద్వారా ప్రలోభాలకు బెదిరింపులకు గురి చేసి చేయాలని చెప్పి మా కౌన్సిలర్లను అందరినీ కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తే, ఆత్మగౌరవం గొప్పది, ఆత్మాభిమానం గొప్పది. మహబూబ్నగర్ మున్సిపాలిటీలకు ప్రజలకు మేము జవాబుదారీ. మా నాలుగేళ్ల ప్రజా జీవితంలో ప్రలోభాలకు లొంగలే. ఈరోజు కూర్చొని చరిత్రలో కనివిని ఎరగని రీతిలో నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లుంటే ముప్పై ఆరు మంది అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు.
కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, కేవలం మహబూబ్ నగర్ ప్రజల కోసము ఈ మున్సిపాలిటీని రక్షించడం కోసం తప్ప వాళ్ళ స్వార్థం కాదు. మిగిలింది ఒకటే ఒక సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు జవాబుదారీగా ఉండి వార్డుల్లో తిరిగి వాళ్ళ సమస్యలను తీసుకొచ్చి కౌన్సిల్లో చర్చ పెడదామన్న ఒకే ఒక ఆలోచన ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని ముందల పెట్టడంలో వాళ్ళని ప్రేరేపించింది. అటువంటి వాళ్ళ మీద కూడా బురద జల్లే కార్యక్రమము కొంతమంది చేసిండ్రు. సరే, ఈరోజు గత చరిత్ర, గత నాలుగేండ్లుగా ఏదైతే అమానుషమైన చర్యలు ఈ కౌన్సిల్ ద్వారా బలవంతంగా చైర్మన్ను కీలుబొమ్మ చేసి తీసుకున్నారో అవన్నీ ఈ రోజుతోటి ఫుల్ స్టాప్ పడతాయి. ఈరోజు కౌన్సిలర్లు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. పూర్తిగా వాళ్ళ అధికారాన్ని వినియోగించాలని చెప్పి వినియోగిస్తారని వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. మేము కూడా వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తా ఉన్నాం. మహబూబ్ నగర్ పట్టణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు, ఒక దుర్మార్గపు నిరంకుశ అరాచక వ్యవస్థను ఈ రోజుతో తుదముట్టించినందుకు వాళ్ళందరికీ మహబూబ్ నగర్ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు నుంచి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవ్వరి పర్మిషన్ అక్కర్లేదు మీకు వార్డులో తిరగడానికి. మీ వార్డుల్లో ప్రజలు మీకు ఒక బాధ్యత పెట్టిండ్రు వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం. మీరు మీ వార్డులో సమస్యల మీద మీ దృష్టి కేటాయించండి. మీ వార్డుల్లో తిరగండి, ఇంటింటికి వెళ్ళండి. మీ రోడ్లు బాగున్నాయా, డ్రైన్స్ బాగున్నాయా, ఎక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు జరగాలి, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీరు దృష్టి పెట్టి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ఒక రిలీఫ్ ఇవ్వాలి, వాళ్ళను మంచిగా అభివృద్ధి పనులు చేసి వాళ్ళని మెప్పించాలి అని చెప్పి ఇప్పుడు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేసిన కౌన్సిలర్లందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన పాలమూరు జిల్లా వ్యక్తి, మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి మీ అందరి సహకారంతో మనందరం కష్టపడి అత్యధికమైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ మహబూబ్ నగర్ను అత్యద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. డెవలప్మెంట్ అంటే రెండు రోడ్లు వేసుడు కాదు, డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద మేకప్ చేసుడు కాదు, డెవలప్మెంట్ అంటే మీ మీ వార్డులల్లా మీ మీ వార్డులల్లో అభివృద్ధి పనులు చేయడమే డెవలప్మెంట్. కాబట్టే ఈ ఒక్క సంవత్సరం మనకు మిగిలింది, భగవంతుడిచ్చిన అవకాశం, మీరందరూ కూడా నిలబడి ఒక్క తాటిగా తెచ్చుకున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వంతో కూడా నిధులు తీసుకొచ్చుకుందాం, మున్సిపాలిటీలో కూడా రెవెన్యూ కలెక్షన్స్ పెంచుకుందాం. ఖచ్చితంగా మహబూబ్ నగర్ ప్రజలకు మనం సేవ చేద్దాం, అందరం కలిసి ఒక టీం లాగా మనం పనిచేద్దాం. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, నీ పార్టీ నా పార్టీ అని లేదు. నాలుగు సంవత్సరాలు వృధా అయిపోయినాయి కాబట్టి ఈ ఒక్క సంవత్సరం కౌన్సిల్లో మంచి చైర్మన్ని, వైస్ చైర్మన్ని మీరు అందరూ కలిసి ఎన్నుకొని కౌన్సిల్లో అర్థవంతమైన చర్చ జరిగేటట్టుగా, ప్రజా సమస్యల చర్చ జరిగేటట్టుగా, ప్రభుత్వం చేసే, మున్సిపాలిటీ చేసే ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటి మీద చర్చ చేసి సవరించే ప్రయత్నం దిశగా అభివృద్ధి మీద మనం దృష్టిని కేటాయిద్దాం. అలాగే మీడియా మిత్రులకు కూడా దయచేసి ఒకటి చెప్తా ఉన్నా, ఎవడో చెప్పిండని ఏమో చేసిండని మీరు అతిగా స్పందించకూడదు. ఇక దొంగే దొంగ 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 అని చెప్పి ఇంటి మీదకి ఎక్కి అరుస్తూ ఉన్నాడు. మనం కల్లారా చూసినాం నిన్నటి దాకా ఎటువంటి ప్రలోభాలు ఇచ్చిండ్రో. ఓ గోవాకు తీసుకుపోయినరు, అటు తీసుకుపోయినరు, ఇటు తీసుకుపోయినరు, కానీ మా కౌన్సిలర్లు ఎక్కడికి పోలే. ఎన్ని రకాలుగా భయపెట్టియాలనో అన్ని రకాలుగా భయపెట్టించిండ్రు. అయినా సరే ఈరోజు ప్రజల కోసం నిలబడి ఈ ఒక్క సంవత్సరమైనా ప్రజలకు సేవ చేద్దామన్న తలంపుతోటి ఇక్కడ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రజాసేవ కోసం వచ్చిర్రు తప్ప ఇంకోటి కాదు. అలాగే ప్రభుత్వ భూములు, మున్సిపాలిటీకి సంబంధించిన భూములన్నీ కూడా అన్యాక్రాంతమైపోయినాయి. వాటన్నీ కూడా లెక్క తేల్చాల్సింది కౌన్సిల్లోనే. ఖచ్చితంగా ఈ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ఏం అవసరమో వాటిని మీద దృష్టి పెట్టి ఒక టీం వర్క్ లాగా ఇప్పుడు రాబోయే చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, ఉన్న కౌన్సిలర్స్ కానీ, సీనియర్ నాయకులు ఉన్నారు కౌన్సిల్లో కూడా మూడు మూడు సార్లు ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. అందరూ కూర్చొని ఈ ఒక్క సంవత్సరం పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి మీడియా ద్వారా వాళ్ళని కోరుకుంటున్నాను.